ఓ కబ్జా గురించి పూర్తిగా మరవకముందే మరో కబ్జా వెలుగులోకి రావడం ప్రజల్లో పలాస సర్వం-కబ్జాల పర్వం అన్న భావం మొదలైంది. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో కొండ ప్రాంతం నుండి దిగువనున్న ముత్యాలమ్మ కోనేరు, జగన్నాథ సాగరం, చాకలి చెరువులకు నీరు వెళ్లే ఏటిగట్టు కాలువను మొగిలిపాడు శ్మశానం సమీపంలో కబ్జారాయుళ్లు ఆక్రమించుకొని నిర్మాణాలు చేస్తున్నారు. దిగువ చెరువులకు నీరు రాక ఎండిపోయే పరిస్థితి తెస్తున్నారు.
సంవత్సరాలు సార్. మా చిన్నప్పుడు ఐదు ఏడు సంవత్సరాల వయసులో దీనికి మళ్ళీ మా నాన్నతో నాటు బండి తోలుకుని గతం పెరిగే వాళ్ళం మేము పొలాలకు. మేము గతం పెరిగే ఇదే సార్ మా ఇల్లు. మా ఇల్లు ఎక్కడ ఉంది సార్? ఇదంతా మేము చేపలు పట్టేవాళ్ళం. ఇది ఒక ఒక బట్టిలాగా ఉండి చేపలు పట్టేవాళ్ళం. ఇప్పుడేమి నడ్డను కూడా తావలేదు సార్ మాకు. దీని గురించి మేము చాలాసార్లు కూడా మా గ్రామ పెద్దలకి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగినది. కానీ ఎటువంటి స్పందన లేకపోవడం మేము చాలా దీనికి గురవుతున్నాం. మొన్న మా వార్డు కౌన్సిలర్ కూడా చెప్పాము, యాజమాన్యం ఎటువంటి అంటే గ్రామ పెద్దలకు కానీ నెక్స్ట్ గ్రామ ప్రజలకు కానీ ఎటువంటి ఏమి చెప్పుకుంటా అతను సొంత సొంత నిర్ణయం.
ఎటువంటి వాళ్ళు చెప్పినటువంటి దానికి విలువ లేకుండా చేశారు.
ఇప్పటికే మున్సిపాలిటీ నీటి ఎద్దడితో ఎక్కడి నుండో నీరు తెచ్చుకునే పరిస్థితిలో ఉంది. ఇటువంటి కాలువలు కబ్జాలకు గురైతే భవిష్యత్తులో ఏడాది పొడుగుతా నీటి ఎద్దడిని ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడేలా తయారవుతుందని విద్యావేత్తలు ఆందోళన చెందుతున్నారు.
అందరికీ నమస్కారం. మాది మొగులుపాడు గ్రామము. మా గ్రామంకి పురాతనం నుంచి నెమల ఊరు నుంచి ఎర్రచెరుకు వెళ్ళిన బట్టి సుమారు ఇరవై అడుగులు బట్టి ఉండేది. ఆ ఇరవై ఏడు బట్టి అనేది శుభ్రంగా మూసుకుపోయి ఈ పక్క నుంచి ఆ పక్క నుంచి మొత్తం అందరూ కూడా కబ్జా చేసి పూర్తిగా ఒక ఐదు అడుగులు బట్టి ఉండే విధంగా ఏర్పాటు చేశారు. కాబట్టి దీని మీద సరైనటువంటి పెద్దలు, ఎమ్మెల్యే మేడం గారు, మిగిలిన అన్ని ఆర్డీఓ డిపార్ట్మెంట్ అందరూ కూడా సరైన సర్వే చేసి మాకు యథాస్థితిగా తొలి ఏ విధంగా బట్టి ఉండేదో ఆ విధంగా బట్టి ఏర్పాటు చేస్తే మా గ్రామంకి చాలా పెద్ద చెరువు ఉందండి. ఆ చెరువు పూర్తి నీరు లేక పూర్తిగా ఎండిపోతుంది. కాబట్టి దానికి నీరు వచ్చే ఏర్పాటు అవుతుంది. అదేవిధంగా ఈ దిగువకున్నటువంటి పారుదల పొలాలు ఉన్నాయి, వీటికి కూడా నీరు అనేది వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి పెద్దలు అందరూ కూడా సరైన చర్య తీసుకుని దీని విధంగా ఇక్కడ కట్టినటువంటి యాజమాన్యం కూడా మేము చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత కూడా మేము చెప్పినటువంటి విషయాన్ని వాళ్ళు ఎటువంటి స్పందించకుండా వాళ్ళ సొంత నిర్ణయం.
నాయకులు, అధికారులు ఇటువంటి కబ్జాకోరులు ఆక్రమించుకున్న కాలువలను స్వాధీనపరుచుకుని కబ్జారాయులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ స్థానికులు కోరుతున్నారు.
నమస్కారం, నా పేరు శివాజీ. ఇప్పుడు మా గ్రామంలో గతంలో బోల్డెన్ ప్రభుత్వ ఆస్తులు ఉండేవి. ఇప్పుడు రాను రాను కనుమరుగైపోతున్నాయి. ముఖ్యంగా మా గ్రామానికి సంబంధించి ఈ పారుదల బట్టి అనేది మేము పుట్టక ముందు నుంచి కూడా ఇది ఇరవై అడుగులు బట్టి అని చెప్పేసి పెద్దలు చెప్తుండేవారు. నేటికైతే బట్టి కాదు కదా, చుక్క నీరు కూడా రావట్లేదు. మా ఊర్లో కోనేరు చెరువు కూడా ఉంటుంది, పూర్తిగా ఎండిపోయే స్థితికి వచ్చింది. గతంలో అయితే నీరు లేక బయట నుండి నీరు మోటార్తో తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. దయచేసి ఇలాంటి అక్రమ కట్టడాలని నిర్మూలిస్తే మంచి వాటరు మన చెరువుకు కూడా వస్తుంది, అలాగే ఇటుపక్క ఉన్నటువంటి పొలాలకు కూడా వస్తుంది. ఇంకొక మరొక విషయం ఏంటంటే గ్రామంలో ఉన్నటువంటి మరొక చెరువు కూడా ఉంది, ఊరి చెరువు అని చెప్పేసి, అది కూడా కబ్జాకు గురవుతుంది. అది కూడా నిర్మూలించేసి ప్రభుత్వానికి, గ్రామానికి ఉన్న ఆస్తులు తక్కువ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సిందిగా ప్రభుత్వ పెద్దల్ని, అలాగే ఎంఆర్ఓ ఆర్డీఓ గారిని.